అంటే 5 వరకు ఇక్కడే చదివాం కానీ రెండో క్లాస్ చదివాం. సెకండ్ క్లాస్ చదివాం సార్ అప్పుడు మేము.
అవునా?
ఇక్కడ.
మంచి పని ఎప్పుడు మంచి ఫలితాలే కలుగుతాయి.
ఏం సార్ వాటర్ ఉంది? అప్పుడు మేము రెండో క్లాస్ చదివాం. మూడో క్లాస్ దగ్గరికి వెళ్ళి.
రండి ఎంఆర్ఓ రండి. ఏ ఊరు నుండి మీరు వస్తున్నారు? బాధపడుతున్నారా? అందరూ బాధపడుతున్నారా? భోజనం ఎలా ఉంది? బాగుందా లేదా? ఎన్ని గంటలు పెడుతున్నారు భోజనం మీకు? 12 గంటలు పెడుతున్నారు. ఒక మళ్ళీ క్లాసులు ఎన్ని గంటలు స్టార్ట్ చేస్తారు భోజనం అయిపోయిన తర్వాత? అంటే 1 అవర్ మీకు లంచ్ టైమా? గంట మీకు లంచ్ టైమా? అంతేనా? మీరు ఏ క్లాసు? Third class.
Interval తర్వాత ఏమి ఇస్తున్నారు మీకు?
అంటే ఇంటర్వ్యూకి అంబలిస్తారా? ఇంటర్వ్యూకి అంబలిస్తూ ఎంపీ గారు మీరు అడిగారు, మాకు
అదే సార్, ఇంటర్ తర్వాత అంబలిస్తున్నారు కదా, అందరూ తాగుతున్నారా బయట పడేస్తున్నారా? బాగుంటుందా అంబలి? ఈరోజు ఏం పెడతారు కూర?
అంత ఎందుకంటే 250 మంది పిల్లలు ఉన్నారు. మోడల్ స్కూల్ మీకు ఎంత ఉందంటే నెంబర్ 1 స్కూల్గా తీర్చిదిద్దారు. మీ యూనిఫామ్ చూసారా? కొత్త యూనిఫామ్ వస్తుందో చూసారా ఎలా ఉంది? చూసారా? ఫోటోలు చూపించారా?
చూపించారు సార్.
బ్యాగ్స్ చూసారా? బెల్ట్ చూసారా? ఇంతకు ముందు మన సైకో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఆయన ఫోటోలు, బ్యాగ్ మీద ఆయన ఫోటోలు, బుక్స్ మీద ఆయన ఫోటోలు. బుక్స్ మీద కూడా ఏంటి, కొంతమంది పాఠ్య పుస్తకాలు ఏముండేది, లక్ష్మీ పార్వతి చరిత్ర అంటే ఏంటిది అంటే విద్యా వ్యవస్థని గత 5 సంవత్సరాలుగా భ్రష్టు పట్టించారు మొత్తం అంతా. దాన్ని ఒక సరైన మార్గంలో సరైన గాడిలో పెట్టాలని 365 రోజులు కూడా ఆయన కష్టపడుతూ ముందు ఉపాధ్యాయులతో కూర్చొని మీటింగ్లు పెడుతూ ఎలా అభివృద్ధి చెందుతుంది ఎలా అని చెప్పేసి కొన్ని దగ్గరలో 1 to 50 ఉంది, కొన్ని దగ్గరలో అంటే 1 నుంచి 15 మంది మాత్రమే ఉన్నారు 5 క్లాసులు కూడా. అలాంటి స్కూళ్ళు కొన్ని దగ్గరలు మార్చి మెచ్చి పెట్టి ఒక టార్గెట్ కూడా ఇస్తున్నారు ఆ ఊరు నాయకులకి. ఏమిస్తున్నారు టార్గెట్ ఏంటి? మీ ఊర్లో స్ట్రెంగ్త్ పెంచితే మీ స్కూల్లో మోడల్ స్కూల్ పెడతాం.
మీ ఊర్లో స్ట్రెంగ్త్ పెంచినారనుకోండి, స్కూల్లో స్ట్రెంగ్త్ పెంచారనుకోండి, మీకు మోడల్ స్కూల్ పెడతాం, స్ట్రెంగ్త్ పెంచండి అని టార్గెట్ ఇస్తారు. నాయకులకి ఊరు ప్రజలకు అందరికీ. చాలామంది నాయకులు, మా నాయకులు ఏమనుకుంటారు కదా చెప్పండి ఒకసారి, మా ఊర్లో స్కూల్ ఎత్తకూడదు అని అంటారు. కరెక్టే. ఒక 20 మంది ఉన్న స్టూడెంట్స్కి ఒక టీచర్ ఉంటే క్లాస్ వాళ్ళు చెప్పడం కష్టమవుతుందా లేదా? అదే ఒక 40 మంది ఉన్న విద్యార్థులు, 45 మంది ఉన్న విద్యార్థులు మోడల్ స్కూల్కి అయితే ప్రతి క్లాస్కి ఒక టీచర్. మనకి ఎన్ని క్లాసులు ఉన్నాయో అన్ని టీచర్, అంతమంది టీచర్స్ అన్ని సబ్జెక్టుల మీద కూడా వస్తారు. ఏది బెటరు? 20 మందికి ఒక టీచర్ బెటరా, క్లాస్కి ఒక టీచర్ బెటరా? రైట్, క్లాస్ కదా. అందుకే విద్య అందరికీ అందాలి, ధనవంతులకే కాదు. సమానత్వం ప్రైవేట్ కాలేజీలు, ప్రైవేట్ స్కూల్స్ కన్నా నెంబర్ 1 ప్లేస్లో ఉండాలని చెప్పి మీకోసం ఆలోచించి ఆ మహానుభావుడు ఏం చేశారు, మోడల్ డిగ్రీ కాలేజ్, మోడల్ schools మీ అందరికీ పెడుతూ మీకు ఆ సరైన విద్య అందించాలని ప్లాన్తో చెప్తూ మీకు ఇంగ్లీష్ మీడియం కానీ అన్ని తెలుగు మీడియం కానీ అన్ని సమపాళ్ళు అందించాలని ఆయన ప్లాన్ చేసుకుంటూ ఈరోజు మీకోసం నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే తక్కువ ఉన్నారని స్ట్రెంగ్త్ అనుకున్నాను, 250 మంది ఉన్నారని అంటే గర్వంగా నేను చెప్పవచ్చు. రేపు వెళ్ళి పాతపట్నంలో మా పాతపట్నం స్కూల్లో అది చిన్న స్కూల్ మామూలుగా మండల పరిషత్ పాఠశాలలో 250 మంది పిల్లలు ఉన్నారంటే ప్రతి ఏ మండల పరిషత్ పాఠశాలకు వెళ్ళినా సరే 15 మంది 20 మంది ఈ ప్రాబ్లం ఉంది. 250 మంది పిల్లలు ఉన్నారంటే మీకు నేను కూడా హామీ ఇస్తున్నాను సార్ తరఫున, మీకు మంచి భవిష్యత్తు ఉంది. మీ పేరెంట్స్ చెప్పండి, ప్రైవేట్ స్కూల్ కన్నా మీ పేరెంట్స్ చెప్తారు, ప్రైవేట్ స్కూల్ కన్నా మా స్కూల్స్ బాగుంటాయి. నెక్స్ట్ నుంచి మనందరి నాయకులు, మన నాయకులు, మన విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో అందరికీ ఆశీస్సులు ఉంటాయి. ఆయన 24 గంటలు అదే పనిలో ఉన్నారు. హెచ్ఎంఎస్ కూడాను మీకు ఆ స్కూల్ హెచ్ఎంఎస్ కూడాను తగ్గించారు. వాళ్ళకి మన సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్గా కన్వర్ట్ చేశారు. వాళ్ళు కూడాను కొన్ని యాప్స్ కూడా మారుస్తున్నారు. ఆయన కూడా అంటారు యాప్స్ ఇవన్నీ ఇబ్బంది వల్ల సరైన విద్యను అందించలేకపోతున్నా, అవన్నీ తీసేస్తామని చెప్పారు. ఇప్పుడు ఎవరి ఫోటోలు లేవు మీ బుక్స్ మీద, ఎవరి ఫోటోలను బ్యాగ్స్ మీద లేవు, ఎవరి ఫొటోస్ను యూనిఫారం మీద ఉండవు, ఎవరి ఫొటోస్ను బెల్ట్ మీద ఉండదు. ఇది నాయకత్వం. నేను ఇచ్చాను నేను ఇచ్చాను అని చెప్పుకుంటారు. ఎవరి డబ్బులు అవి? ప్రజల డబ్బులు. ప్రభుత్వం అంటే ఎవరు? ప్రజలు. ప్రజలు కట్టిన పన్నుతో వచ్చే డబ్బులు నావి నావి అని చెప్పి డబ్బా కొట్టుకొని ఆ ఫోటోలు పెట్టుకుంటే ఏమవుతుంది? అందుకోసమే మీరందరూ ఈరోజు మీరు ఎలా ఉన్నారు, రేపు పొద్దున్న మీరు మంచి స్థానంలో ఉండాలి, ఉన్నతమైన చదువు చదువుకోవాలి. మళ్ళీ మీ అందరికీ చెప్పేది ఒకటే ఒక సూచన, అజ్ఞానమనే చీకటిని పారదోలేది విద్య మాత్రమే. శుభ్రంగా చదువుకోండి, మీరు సంతోషం. మీరు ఈ క్లాసుల్లో ఉన్నప్పుడు మీరు ఎలా ఉన్నారు? నేను గవర్నమెంట్ స్కూల్లో చదివాను, కింద కూర్చున్నాను, ఈ ఆల్రెడీ గచ్చు కూడా ఉంది. మాకు మట్టిలో కూర్చొని ఓన్ పని చేసుకునే వాళ్ళం కింద మేము. ఈ వెనుకున్న ఒక నిక్కర 2 నిక్కర్లు ఉండే తల్లిదండ్రులు తీసే నిక్కర్లు ఒకటి.